హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, మనం పాలమీగడ అయితే స్టోర్ చేస్తాం, కానీ ఆ పాలమీగడని వెన్న చేయాలంటే చాలా బద్ధకం వస్తుంది. ఎందుకంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా. కానీ చాలా ఈజీగా వెన్నని ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదైతే 20 డేస్ పాలమీగడ అండి. నేను ఎప్పుడు పాలమీగడే తీస్తాను, పెరుగు మీద ఎప్పుడు మీగడ తీయలేదు. ఇలా మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజుల తర్వాత పాలమీగడ రేపు చేస్తాము అనగా ఈరోజు నైటు బయట పెట్టేసుకోవాలండి. పాలమీగడ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చల్లగా ఉంటుంది కదా. ఈ పాలమీగడ మొత్తం రూమ్ టెంపరేచర్కి అయితే వచ్చేయాలి. మనం పాలమీగడ మొత్తం బయట పెట్టేటప్పుడు దానిపైన కొంచెం పెరుగు అయితే వేసుకోవాలి. మిక్సీ జార్తో పని లేకుండా అలాగే మనం చేతికి కూడా టచ్ చేయాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం నెయ్యి ఎందులో ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలో అయితే మనం తీసుకున్న పాలమీగడ మొత్తం వేసుకోవాలి. కొంచెం మందంగా ఉండే గిన్నె పెట్టుకోండి, నెయ్యి మాడిపోకుండా ఉంటుంది. ఆ పాలమీగడ మొత్తం అందులో వేసుకున్నాక మజ్జిగ చేసుకునే కవ్వం ఉంటుంది కదా ఇలాంటిది, దాంతో ఒకే డైరెక్షన్లో కలుపుతూ ఉండాలి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 10 మినిట్స్ కలిపితే చాలండి, మనకి వెన్న అయితే రెడీ అయిపోతుంది. ఇలా 10 మినిట్స్ తిప్పితే మనకి పాలమీగడ పోయి వెన్న అనేది రెడీ అవుతుంది. ఇందులో వాటర్ అయితే వేసుకోవాలండి. మీ దగ్గర కూల్ వాటర్ ఉంటే కూల్ వాటర్ వేసుకోండి, లేకుంటే మామూలు వాటర్ వేసుకున్నా పర్వాలేదు. నేనైతే కూల్ వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకున్న 2 మినిట్స్ ఇలా తిప్పితే వాటర్ మొత్తం సెపరేట్ అయిపోతుంది. ఈ వాటర్ అయితే మనం వేరే గిన్నెలో అయితే తీసేసుకోవాలండి. వాటర్తో మొత్తం క్లీన్ చేసుకున్నాక ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఇంకోసారి వాటర్ వేసుకొని వెన్ననైతే క్లీన్ చేసుకోవాలి మంచిగా. అంతే అండి, మనకి వెన్న రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, చేతికి కూడా టచ్ చేయక్కర్లేదు. అదే మనం మిక్సీ జార్లో వేస్తే ఎన్ని గిన్నెలు పడతాయో మీకు తెలిసిందే కదా, జిడ్డు జిడ్డు అయిపోతాయి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇదైతే. ఒకసారి ట్రై చేయండి. డైలీ ఎప్పటికప్పుడే వెన్నను చేసేవాళ్ళు. ఇప్పుడు మనం నెయ్యిని అయితే చేసుకుందామండి. డైరెక్ట్ స్టవ్ పైన అయితే పెట్టాను. సిమ్లో పెట్టి అయితే మరిగించుకోవాలండి. అదే హై ఫ్లేమ్లో పెట్టేస్తే బయటకు పొంగిపోతుంది, వెన్న మొత్తం వేస్ట్ అయిపోతుంది.
నెయ్యి మరగడం ఇలా లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. కలర్ బాగుంటుంది. ఎందుకంటే బర్రెపాలకి కొంచెం నెయ్యి తెల్లగా వస్తుందండి. కొంచెం పసుపు వేసుకోవడం వల్ల ఎల్లో కలర్లో వస్తుంది. ఈ మంచి స్మెల్ రావడానికి కొన్ని మెంతులు అలాగే యాలకులు దంచుకొని వేసుకోవాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మీకు పాల మీగడ ఎక్కువగా రావాలి అంటే మరిగించిన పాలని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెడితే ఆటోమేటిక్గా పాలమీగడ ఎక్కువగా వస్తుంది. ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టయితే ట్రై చేయండి, పాలమీగడ చాలా ఎక్కువ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి friends. Thank you for watching.